టీమిండియా సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా బ్యాటర్ అయిన ఎల్గార్ సెంచరీతో అదరగొట్టాడు. తన కష్టమైన పిచ్ మీద కూడా ఆచితూచి ఆడుతూ టీమిండియా బౌలర్లకి చుక్కలు చూపించాడు. ఎల్గార్ రెండు వందల పదకొండు బంతుల్లో నూట నలభై పరుగులు సాధించి తన కెరీర్లో మూడో సెంచరీని సాధించాడు. మొత్తంగా రెండో రోజు ఆట ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా అరవై ఆరు ఓవర్లు ఆడి రెండు వందల యాభై ఆరు పరుగులు చేసి ఐదు వికెట్లు కోల్పోయింది. ఇక ఇంతకుముందు రెండు వందల ఎనిమిది పరుగులతో రెండో రోజు ఆట మొదలుపెట్టిన టీమిండియా రెండు వందల నలభై ఐదు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఈ మ్యాచ్లో కేఎల్ రాహుల్ సెంచరీతో అదరగొట్టాడు. ఇక ఆ తర్వాత తన మొదటి ఇన్నింగ్స్ ప్రారంభించిన సౌత్ ఆఫ్రికా తన మొదటి వికెట్ని మొదట్లోనే మొహమ్మద్ సిరాజ్ తీశాడు. ఆ తర్వాత ఎల్గార్ తన అద్భుతమైన ఇన్నింగ్స్తో తాను సెంచరీ సాధించాడు. తన పార్ట్నర్ అయిన బెండింగ్ హమ్తో ఆచితూచి ఆడుతూ టీంకి మంచి స్కోర్ని అందించారు. మొత్తంగా టీంలో ఎల్గార్ మరొక సెంచరీ అయితే సాధించారు. ఇక చివరిలో వర్షం పడటంతో ఎంపైర్లు మ్యాచ్ని అక్కడితో నిలిపివేశారు. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా బౌలర్లో ప్రసిద్ధ్ కృష్ణ ఒక వికెట్, మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా చెరో రెండు వికెట్లు సాధించారు. ఇక మొత్తంగా డే టూ ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా రెండు వందల యాభై ఆరు పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.